సందులో సంసారివే గడ్డి వాగులో వగలాడివే గడ్డి, సందులో సంసారివే గడ్డి వాగులో వగలాడివే గడ్డి, గడ్డి ఓ గడ్డి అబ్బ గడ్డి నీ మీద మన సాయనే, జెరుపోతుల గడ్డి గడ్డి నీ మీద మన సాయనే, బల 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 గడ్డి నీ మీద మన సాయనే, జెరుపోతుల గడ్డి గడ్డి నీ మీద మన సాయనే. జాన వెడితే జానడు కందవు, మూర వెడితే మూరడు కందవు, జాన వెడితే జానడు కందవు, మూర వెడితే మూరడు కందవు, గడ్డి ఓ గడ్డి అబ్బ గడ్డి నీ మీద మన సాయనే, జెరుపోతుల గడ్డి గడ్డి నీ మీద మన సాయనే, బబ్బ గడ్డి నీ మీద మన సాయనే, జెరుపోతుల గడ్డి గడ్డి నీ మీద మన సాయనే.
కానీ కవి గడ్డి మీద ఎంత అద్భుతంగా రాసిండు అంటే ఒక అమ్మాయిని ఊహించుకొని గడ్డి మీద రాసినట్ట.
అసలు అక్కడ గడ్డి కాదు అమ్మాయి,
మెయిన్ కాన్సెప్ట్ అమ్మాయి.
అమ్మాయి.
చూసిన జానపదాలలో ఎంత కొంటెతనం ఉంటుంది
అబ్బో అది చెప్పతరం కాదన్న కొంటెతనం.
గడ్డి మీద అది
గడ్డి నీ మీద మనసాయనే జేరుపోతుల గడ్డి అని తనకు దాన్ని ఊహించుకొని అద్భుతంగా వాడుకున్నటువంటి సేకరణ గీతం పాట ఇది.
బా సేకరణలు.